అర్చన హాల్లో ఎవరైనా ఉన్నారేమో నువ్వు వెళ్ళి చూడు ఎవరూ లేకపోతే ఈ నాగుని ఇంట్లో నుంచి బయటకు పంపించేద్దాం అని మహాలక్ష్మి చెప్పడంతో అర్చన మెల్లగా హాల్లోకి వెళ్ళి ఎవరైనా ఉన్నారా లేరా అని చెక్ చేస్తుంది మహా ఎవరూ లేరు అని అర్చన చెప్పడంతో ఎవరికంట కనపడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి మహాలక్ష్మి నాగుకి చెప్తుంది ఇక నాగు మెల్లగా రూమ్లో నుంచి బయటకు వచ్చి ఎవరికి కనిపించకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు ఇక నాగు వెళ్ళటం చూసిన మహాలక్ష్మి అర్చన ఇద్దరూ కూడా ట్యాన్ గాడ్ ఆ నాగు ఎవరి కంట పడకుండా బయటకు వెళ్ళిపోయాడు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే సీత కంట పడకుండా బయటికి పంపించాము ఇక ఎలాంటి గండం ఉండదు కదా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడే నాగు ఇంట్లో నుంచి బ్రీఫ్ కేస్ తీసుకొని బయటికి వెళ్తూ ఉంటే వాచ్మెన్ సాంబా చూస్తాడు ట్యాప్లన్నీ రిపేర్ చేయటం అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అన్ని రిపేర్ చేశాను అని నాగు చెప్తూ ఉంటాడు అవును ఇందాకల ఉట్టి చేతులతో వచ్చా ఇప్పుడు సూట్ కేసు తీసుకెళ్తున్నావేంటి అని వాచ్మెన్ సాంబా అడుగుతూ ఉంటాడు ఇది నా టూల్ కిట్ అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు టూల్ కిట్టా ఇందాకలు తేలేదు కదా అని సాంబా అడుగుతూ ఉంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడే మర్చిపోయాను అని నాకు చెప్తూ ఉంటాడు దాంతో పనిచేసుకునేప్పుడు ఇన్ని రోజులు దాన్ని తీసుకెళ్లకుండా ఇక్కడే వదిలేసావా నిన్ను చూస్తుంటే నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది దొంగ దొంగవెదవా నీ సంగతి చెప్తా ఉండు అని వాచ్మెన్ సాంబా కిడ్నాపర్ నాగుని గట్టిగా పట్టుకొని సీతమ్మా సీతమ్మా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఏంటి వాచ్మెన్ సాంబా అరుస్తున్నాడు చూద్దాం పదా అని మహాలక్ష్మి అర్చన్ను తీసుకొని వెళ్తూ ఉంటుంది ఇక మరోవైపు సీత కూడా సాంబ మాటలు వినిపించి సాంబాన్ని ఎందుకు ఇంత పెద్దగా అరుస్తున్నాడు అని చెప్పి సీత కూడా సాంబ దగ్గరకు వస్తూ ఉంటుంది ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సాంబ దగ్గరకు వచ్చి ఏ సాంబా ఎందుకు అతన్ని పట్టుకున్నా వదిలిపెట్టు అని చెప్పి అంటూ ఉంటారు అది కాదమ్మా అని సాంబా అంటూ ఉంటే సాంబా అతను దొంగ కాదు వదిలిపెట్టు అని అర్చన చెప్తుంది ఏ వదలరా వదులు అని చెప్పి సాంబాను పక్కకు నెట్టి కిడ్నాపర్ నాగు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక అప్పుడే సీత సాంబ దగ్గరకు వచ్చి సాంబన్న ఎందుకు అంత పెద్దగా అరుస్తున్నావు ఎందుకు నన్ను పిలుస్తున్నావు అని సీత అడుగుతూ ఉంటుంది సీతమ్మ ఇందాకలా ప్లంబర్ మన ఇంటికి వచ్చాడు వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో వచ్చాడు వెళ్ళేటప్పుడు బ్రీఫ్ కేసు తీసుకుని వెళ్తున్నాడు వాణ్ణి చూస్తే ఎందుకు నాకు అనుమానంగా ఉందమ్మా అందుకే నిన్ను పిలిచాను మేడం వాళ్ళు వచ్చి వదిలేయమని చెప్పారు అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు ప్లంబర్ ఎందుకు వచ్చాడు వచ్చాడత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది నా వాష్రూంలో ట్యాప్ పంచేయట్లేదు సీత అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది ఇందాకలా నేను కాఫీ తీసుకుని మీ రూమ్కి వచ్చినప్పుడు ప్లంబర్ ఇంట్లో ఉన్నట్టు నాకెందుకు చెప్పలేదు అయినా అతని రూమ్లో ఉంటే మీరు గడిపెట్టుకొని రూమ్లో ఏం చేస్తున్నారు అని సీత అడుగుతూ ఉంటే మేము గడిపెట్టుకోలేదు సీత అందుకే కదా నువ్వు కాఫీ తీసుకొని సరాసరి రూమ్లోకి వచ్చావు అని చెప్పి అర్చన చెప్తుంది అయితే మరి అతను నాకు ఎందుకు కనిపించలేదు అని సీత అడుగుతూ ఉంటే అతను వాష్రూమ్లో ఉన్నాడు అయినా సీబీఐ ఆఫీసర్లా ఏంటి ఆ ప్రశ్నలు సీత అయినా మన ఇంటికొచ్చిందే ఏమన్నా సీఎమ్మా ఏంటి నీకు చెప్పడానికి మేము దగ్గినా తుమ్మినా నీకు చెప్పాలా ప్లంబర్ ఇంటికి వచ్చినట్టు రాముకు కూడా తెలుసు ఏం సాంబా రాముకు తెలుసా లేదా అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో తెలుసమ్మా అని చెప్పి సాంబా చెప్తూ ఉంటాడు ఇప్పుడు నీ డౌట్స్ అన్నీ క్లియర్ అనుకుంటా అర్చన మనం వెళ్దాం పదా అని చెప్పి మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు నా అనుమానం తగ్గలేదు రెట్టింపైంది ఇంట్లోకి నాకు తెలియని వ్యక్తి ఎవరో ఇంట్లోకి వచ్చాడు అందుకే ఎప్పుడూ రాని వీళ్ళు కిచెన్లోకి వచ్చి కాఫీ మరీ రూమ్లోకి వెళ్ళారు వీళ్ళు అతన్ని ఎందుకు దాచుంచారు అతను ఎవరు ఏంటి అన్నది నేను తెలుసుకోవాలి అని సీత మనసులో అనుకుంటుంది ఇక అర్చన టెన్షన్ పడుతూ రూమ్లోకి వస్తుంది ప్రీతి ఉషాలను పిలిపించి మహాలక్ష్మి గుడికి వెళ్ళమని చెప్పడం అక్కడ కిడ్నాపర్స్ని ఉంచి సీతను కిడ్నాప్ అయ్యేలా చేయటం తరువాత నాగు ఇంటికి రావటం నాగూ ఇంటికి వచ్చి డబ్బులు డిమాండ్ చేయటం అలాగే అర్చన చెయ్యి కాల్చటానికి పాలల్లో అర్చన చేతిని మహాలక్ష్మి పెట్టించడం ఇవన్నీ కూడా అర్చన టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది వామో నాకు పెరాలసిసో స్ట్రోకో వచ్చేలా ఉంది నాకు కాలు చెయ్యి పడిపోద్దేమో ఈ బాధంతా భరించే కన్నా ఒక పాయిజన్ తాగి హ్యాపీగా ప్రాణాలు వదలటం మంచిది అని చెప్పి అర్చన తన రూమ్ అంతా కూడా వెతుక్కుంటూ ఉంటుంది అప్పుడే ఒక సిరప్ బాటిల్ దొరుకుతుంది దాన్ని తీసుకొని తాగబోతూ ఉండగా మహాలక్ష్మి వస్తుంది ఏంటి మహా చేసిందంతా చేసి నేను పాయిజన్ తీసుకుని ఉంటే చూస్తూ ఉంటున్నావు వచ్చి ఆపాలి కదా అని అర్చన అంటూ ఉంటుంది నువ్వు తాగుతుంది కాఫ్ సిరప్ పాయిజన్ కాదు పాపి చిరాయి అన్నట్టు నువ్వు అంత ఈజీగా పోవులే అయినా నువ్వు చస్తే నా ప్రాబ్లమ్స్ ఎవరి మీద రుద్దాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది అంటే ఏంటి రోజు ఇలా నన్ను చంపుతావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది అయినా ఇప్పుడు నువ్వు చస్తే ఓడిపోయి చచ్చినట్టు మన ఎనిమి సీత చావకుండా మనం చావకూడదు అర్చన ధైర్యంగా ఉండాలి అని మహాలక్ష్మి చెప్తుంది ఎలా ఉండమంటావు మహా ఆ నాగు ఇంటికి వచ్చాడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంటే ఆ సాంబగాడు సీతను పిలిచాడు సీతకైతే మనపైన అనుమానం వచ్చింది ఇక దాని ఇంట్రాగేషన్ మొదలు పెడుతుంది ఇంతకుముందు నువ్వు తప్పించుకోవడానికి నా చేతులు కాల్చావు ఈసారి నా కాలు కలిస్తే నేను కుంటిదన్నైపోతాను మహా అని అర్చన అంటూ ఉంటే ఈసారి కాలో వేలో కాదు నీ మూతి కాల్చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది నువ్వు నన్ను ఇలా వాడుకుంటున్నావు అందుకే నేను చచ్చిపోతా అంటున్నాను మహా ఆ నాగుగాడు నా బెడ్రూంలో దూరాడు మా ఆయన చూసుంటే నా జీవితం ఏమైపోయేది అందుకే నేను చచ్చిపోతాను మహా అని అర్చన అంటూ ఉంటే అవునా అయితే ఇది తాగే అని మహాలక్ష్మి పాయిజన్ని అర్చనకి ఇస్తుంది ఇదేంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది చస్తా అంటున్నావు కదా ఇది నిజమైన పాయిజన్ నువ్వు చస్తే గనక గిరి మరో పెళ్లి చేసుకుంటాడు దాన్ని నా చెప్పు చేతల్లో పెట్టుకుంటాను ఏంటి ఆలోచిస్తున్నావు తాగు నీ నాటకం నాకు తెలియదు అనుకుంటున్నావా అని మహాలక్ష్మి అంటుంది చచ్చే ప్రోగ్రాం తర్వాత పెట్టుకుందాంలే ఇప్పుడేం చేద్దామో చెప్పు అని చెప్పి అర్చన అంటుంది అలా రా దారికి నేను ఒక పక్క సుమతితో సీతతో ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నానో నీకు తెలుసు నాకు తోడుగా నువ్వు నీకు తోడుగా నేను కష్టమైన నష్టమైన నాతో పాటు నువ్వు భరించాల్సిందే అని మహాలక్ష్మి అర్చనకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నేను నీకు తోడులా లేను నువ్వే నాకు తోడేలా ఉన్నావు ఆ సీత మళ్ళీ నాకు ముంచడానికి ఏం ప్లాన్లు చేస్తుందో ఏంటో నువ్వే కాపాడాలి దేవుడా అని అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక మరోవైపు జనార్దన్ గిరి రామ్ సుమతి ఆఫీస్ నుంచి వస్తారు మహా మహా అని పిలుస్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ కిందికి వస్తుంది ఏమైంది జనా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నువ్వు బ్యాంక్ అకౌంట్ నుంచి టెన్ ల్యాక్స్ గిరితో డ్రా చేయించావంట అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు మహాలక్ష్మి గిరి వైపు కోపంగా చూస్తూ ఉంటే నేను కావాలని చెప్పలేదు వదిన విద్యాదేవి గారికి మెసేజ్ వచ్చిందంట అందుకే చెప్పాల్సి వచ్చింది అని చెప్పి గిరి చెప్తాడు అవును డ్రా చేపించాను సో వాట్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది దాన్ని మీరు దేనికి ఉపయోగించారు అని విద్యాదేవి అంటూ ఉంటుంది నీకు నేను లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు నా పర్సనల్కి వాడుకున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది అంటే ఏంటి మహా నీ పర్సనల్ అంటే అని జనార్దన్ అంటూ ఉంటాడు ఏంటి జనా నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా మీరంతా నన్ను తప్పు పడుతున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది పది లక్షలు అంటే చిన్న అమౌంట్ కాదు ఒక్కరోజులో దాన్ని దేనికి ఖర్చు పెట్టారో లెక్క చెప్పాలి కదా అని విద్యాదేవి అంటుంది చెప్పండి అతయ్య చీరలు కొన్నారా నగలు కొన్నారా అని సీత అడుగుతూ ఉంటుంది ఏంటి రామ్ నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు వీళ్ళు నన్ను ప్రశ్నలు వేస్తున్నారా మీరంతా అది చూస్తూ ఊరుకుంటున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఫైనాన్షియల్ ఇయర్ కదా పిని ఆడిటింగ్లో కూడా లెక్కలు చెప్పాలి కదా అని చెప్పి రామ్ అంటాడు అర్థమైంది మహా అందరూ కలిసి నిన్ను దొంగలు చేస్తున్నారు నీ పైన నిందలు వేస్తున్నారు అని అర్చన చెప్తూ ఉంటుంది అలా కాదు అర్చన దేనికి ఖర్చు చేశారో ఒక మాట చెప్తే ఈ మాటలన్నీ ఉండవు కదా అని జనార్దన్ అంటాడు ఒక్క మూడు నాలుగు నెలలు నేను ఇంట్లో లేకపోయేసరికి నన్ను పరాయిదాయిని చేశారు చిన్న వ్యాపారాన్ని ఒక పెద్ద వ్యాపారంగా చేశాను పావల వ్యాపారాన్ని వెయ్యి రూపాయలు చేశాను కోట్ల టర్నోవర్ చూపించాను అలాంటి నేను ఆఫ్టర్ ఆల్ పది లక్షలు నా పర్సనల్కి వాడుకోకూడదా వాడుకుంటే ఇన్ని ప్రశ్నలు ఇన్ని అవమానాలా ఇదేనా మీరు నాకు ఇస్తున్న విలువ నా కష్టానికి నా ఎఫర్ట్కి మీరు కట్టించిన కూలి ఇదేనా అని మహాలక్ష్మి అంటూ ఉంటే అది కాదు మహా అని జనార్దన్ అంటూ ఉంటే వద్దు జన సుమతి ఆ రోజు ఈ ఇంటిని ఈ ఆస్తిని నా మీద వదిలేసి వెళ్తే ఈ ఇంటిని ఆస్తిని అలాగే పిల్లల్ని పెద్దవాళ్ళను చేయటం కోసం డే అండ్ నైట్ ఎంత కష్టపడ్డానో అదంతా మర్చిపోయారా మీరంతా నా స్వార్థం కోసం కాకుండా ఈ కుటుంబం కోసం ఇంతలా కష్టపడిన నాకు మీరిస్తున్న విలువ ఇదేనా నాకు లేని చోటు నేను ఉండటం వేస్ట్ అని చెప్పి నాకు అర్థమైపోయింది అందుకే ఇక నేను ఇక్కడ ఉండను పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు పెళ్లిళ్ళే చేసుకున్నారు మీరు కూడా నేను లేనని చెప్పి మరొక ఆవిడ్ని పెళ్లి చేసుకున్నారు అందుకే నేను ఈ ఇంటి నుంచి అనుకుంటున్నాను నాకు విలువ లేని దగ్గర నేను ఉండను అర్చన వెళ్ళి నా బ్యాగ్ తీసుకురాపో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది వద్దు మహా ఈ ఇంటికి నువ్వే పెద్ద దిక్కువి నువ్వు ఇక్కడే ఉండాలి అని అర్చన చెప్తుంది నాకు ఏ దిక్కు లేదు నాకు ఎవరూ లేరు ఈ మహాలక్ష్మి ఆకలి చంపుకుంటుంది కానీ ఆత్మాభిమానాన్ని చంపుకోదు నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే అలా అనకు వదిన నువ్వు లేకపోతే మేమందరం ఎలా ఉండగలము అని చెప్పి గిరి అంటాడు ఉంది కదా ఈ విద్యాదేవి ఈవిడే అన్నీ చూసుకుంటుందిలే వెళ్ళు అర్చన నా బ్యాగు తీసుకురా లేకపోతే కట్టు బట్టలతో వెళ్ళిపోతాను అని చెప్పి మహాలక్ష్మి వెళ్ళబోతూ ఉంటే ఆగు మహా నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని జనార్దన్ చెప్తాడు లేదు జనా నేను వెళ్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే పిని నేను సారీ చెప్తున్నాను ఉండండి పిని అని రామ్ చెప్తూ ఉంటాడు కావాలంటే నేను కూడా సారీ చెప్తాను వదిన అని గిరి అంటాడు ఇంతమంది బతలాడుతున్నారు ఉండొచ్చు కదా మహా అని అర్చన చెప్తూ ఉంటే ఈసారికి ఊరుకుంటున్నాను ఇంకొకసారి డబ్బు విషయంలో నన్ను ఇలా ప్రశ్నించారనుకో ఈసారి మీ అందరికీ చెప్పకుండా వెళ్ళిపోతాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అదేదో ఇప్పుడు వెళ్ళటమే మంచిదేమో చల్లాయి అని చెప్పి చలపతి అంటాడు ఇక మహాలక్ష్మి చలపతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది చలపతి నువ్వు ఆగు మహా అసలే కోపంగా ఉంది ఇక ఈ డబ్బు గురించి ఎవరు కూడా మహాని అడక్కండి అని చెప్పి జనార్దన్ చెప్తాడు వదిన మీరు రూమ్కి వెళ్ళండి అర్చన వదిన రూమ్కి తీసుకెళ్ళు అని గిరి చెప్తాడు రామహా వెళ్దాం అని చెప్పి అర్చన అంటుంది వీళ్ళు నిజంగా పిచ్చోళ్ళు మహాలక్ష్మిని ఆపి ఒక పెద్ద తప్పు చేస్తున్నారు అని చెప్పి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక సీత సుమతి దగ్గరికి వెళ్ళి ఏంటత్తమ్మ మీ స్నేహితురాలు డ్రామా చేస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవును సీత తప్పు చేసింది కదా తప్పించుకోవడానికి అలా చేస్తుంది అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది అంటే మీ స్నేహితురాలు చేసింది తప్పని మీకు తెలుసు అనమాట అని చెప్పి సీత అడుగుతూ ఉంటే నేను పాత సుమతిని కాదు మహాలక్ష్మి ఏం చెప్పినా ఏం చేసినా నమ్మటానికి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది అవును మహాలక్ష్మి అత్తయ్య పది లక్షలు ఏం చేసి ఉంటుంది అని సీత అంటూ ఉంటుంది ఎవరో తన పాత స్నేహితురాలు ఇంద్రానికి ఇచ్చానని చెప్పి గిరికి చెప్పిందంట అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది అదంతా కట్టు కదా అత్తమ్మ ఇందాకలా ఒక అతను ప్లంబర్నని చెప్పి మన ఇంటికి వచ్చాడు అతను వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చాడు వెళ్ళేటప్పుడు బ్రీఫ్ కేసుతో వెళ్ళాడు సాంబర్న నన్ను పిలుస్తుంటే మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు వెళ్ళి అతన్ని విడిపించి పంపించేశారంట వచ్చింది ప్లంబరా కాదా అని అత్తయ్య వాష్రూమ్కి వెళ్ళి చెక్ చేశాను అక్కడ ఎటువంటి ఆనవాళ్లు కూడా కనిపించట్లేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది వచ్చిన అతను ప్లంబర్ కాకపోతే మహాలక్ష్మి అంత డబ్బు అతనికి ఎందుకు ఇచ్చి ఉంటుంది అని సుమతి అడుగుతూ ఉంటుంది అదే తేల్చాల అత్తమ్మా అని సీత చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి